కాబట్టి మనిషి తెలుసుకోవాల్సింది ఏంటంటే, కష్టం సుఖం, తీపి చేదు, లాభం నష్టం ఇవన్నీ మనిషి పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి సమానంగా ఉంటాయి. కానీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవన్నీ కామనే. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేన్నైనా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉండాలని మెంటల్గా మనం ఫిక్స్ అయిపోవాలి. ఎస్, మొత్తం నేను సంపన్నునైనా నేను అలాగే ఉంటాను, మొత్తం కోల్పోయినా నేను అదే స్థిరంగా ఉంటాను, అందరూ ఉన్నా అలాగే ఉంటా, ఎవ్వరు లేకపోయినా అలాగే ఉంటా, అందరూ నన్ను పొగిడినా అలాగే ఉంటా, అందరూ నన్ను చీదరించినా అలాగే ఉంటా అని మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి. అదే జీవితం. అప్పుడే మనిషి ఆనందంగా ఉండగలడు. దేవుడా నాకెందుకు ఎందుకు నాకు ఈ కష్టాలంటే, సృష్టిలో చీకటి లేదా, సృష్టిలో చేదు లేదా, సృష్టిలో కారం లేదా? న్యాచురల్గానే అవి ఇన్బిల్ట్ అయిపోయాయి మనిషిలో. అన్నీ ప్రకృతిలో సృష్టిలో అన్నీ ఇన్బిల్ట్ అయిపోయాయి ఆల్రెడీ, ఆల్రెడీ మ్యానుఫ్యాక్చర్లో అయిపోయాయి అన్నీ మొత్తం. Only the thing is you have to be ready to face. నేను సిద్ధం, ఈరోజు నేను గెలుస్తానా హ్యాపీ, ఈరోజు నేను ఓడిపోతానా రెడీ, దాన్ని కూడా నేను స్వీకరించు.